Welcome to VN Reddy properties. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి G+1 construction house అండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లి లొకేటెడ్ అయింది. రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 400 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. పక్కన మనకు ఫ్యామిలీస్ కూడా ఉంటున్నాయండి. ఆక్యుపెన్సీ అయిపోయిన కాలనీలో ఉంది. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్తో ఉంటుంది ప్రాపర్టీ మనకి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా 400 మీటర్స్ డిస్టెన్స్ అండి. వాకబుల్ డిస్టెన్స్, చాలా నియర్ బై ఉంటుంది హౌస్ మనకు. G+1 permission, 116 గజాల ఇల్లు ఇది వచ్చేసి. మనకు కార్ పార్కింగ్ ఇస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ చుట్టూ కూడా కంప్లీట్ టైల్స్ ఇవ్వడం జరిగింది. మంచి టైల్స్ ఇస్తున్నారు. పార్కింగ్లోని పాల్ సీలింగ్ చూడొచ్చు, విత్ లైటింగ్తో ఇస్తున్నారు వీళ్ళు. మెయిన్ డోర్ గుమ్మం చూడొచ్చు, మనకు డబల్ డోర్ ఉన్న గుమ్మం ప్రొవైడ్ చేస్తున్నారు. కంప్లీట్ టేక్ వుడ్ ఇవ్వడం జరుగుతుంది. ఎంట్రీ అవ్వగానే మనకు హాల్ ఈ విధంగా ఉంటుందండి. చాలా స్పేసెస్గా ఉన్న హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే పాల్ సీలింగ్, అలాగే డిజైన్ కలర్స్ చూడొచ్చు. మంచి స్పేసెస్గా ఉన్న హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటి లోపల కంప్లీట్గా Marbles వాడడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు నార్త్గా గుమ్మం ఇవ్వడం జరుగుతుంది. సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి ఉంటుంది. హౌస్కి వచ్చేసి మనకి ఇన్బుల్ట్ బోరు మరియు సంపు ఉండడం జరుగుతుందండి. మెయిన్ రోడ్కు చాలా నియర్ బై ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూస్తుంది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. పూజా గది అండి. చూడొచ్చు, చాలా స్పేసెస్ ఉన్న పూజా గది, కంప్లీట్ గ్రానైట్ ఫినిషింగ్తో ఉంటుంది. మనకు కిచెన్ వచ్చేసి చాలా స్పేసెస్గా ఉంటుంది. కంప్లీట్గా గ్రానైట్ ఇస్తున్నారు. కిచెన్లో వచ్చేసి మనకు టైల్స్ కూడా చాలా హైట్ వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు లో రూఫ్ ప్రొవైడ్ చేస్తున్నారు. కామన్ బాత్రూమ్, ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్, మంచి స్పేసెస్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ వస్తుంది. కంప్లీట్గా టైల్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోని పాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చు. అలాగే సెల్ఫ్స్ కూడా చాలా సెల్ఫ్స్ ఇస్తున్నారండి. వెంటిలేషన్ పర్పస్లో మనకు యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మెయిన్ రోడ్కు చాలా నియర్ బై ఉంటుందండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి మనకు. తర్వాత స్టెప్స్ కింద వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టెప్స్కి వచ్చేసి గ్రానైట్ ఇస్తున్నారు. అలాగే ఎస్ఎస్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న లాబీ ఏరియా అండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ ఏరియా, చాలా స్పేసెస్గా ఉన్న సిట్అవుట్ ఏరియా. సిట్అవుట్ ఏరియాలో మనం కంప్లీట్గా గ్రానైట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే పాల్ సీలింగ్ చూస్తే పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. రెయిన్ వాటర్ పడకుండా మనకు హెడ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి వీళ్ళు మనకు.
ఇక్కడ కూడా మనకు మెయిన్ డోర్ చుట్టూ కంప్లీట్గా టైల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే చూడొచ్చు, సెట్ బ్యాక్స్లో కూడా కంప్లీట్ గ్రానైట్ ఇస్తున్నారు. మంచి యూనిక్ కలర్స్, అలాగే పాల్ సీలింగ్ డిజైన్స్, మంచి లుక్తో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్ చూస్తున్నాం మనం. ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గానే ఉంటుంది, పర్లేదు మనకు. కిచెన్లో కంప్లీట్గా గ్రానైట్స్ ఇస్తున్నారండి. కిచెన్లో కంప్లీట్గా గ్రానైట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టైల్స్ కూడా చాలా హైట్ వరకు ఇస్తున్నారు. ఇది వచ్చేసి వాష్ బేసిన్ ఏరియా, మనకు టైల్స్ ఇస్తున్నారు. వాష్ బేసిన్ ఏరియాలో కంప్లీట్గా టైల్స్ ఇవ్వడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఫాల్ సీలింగ్, అలాగే సెల్ఫ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ మెయిన్ రోడ్డుకు చాలా నియర్ బై ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి. దీని ఫ్లాట్ సైజ్ వచ్చేస్తే 116 గజాలలో ఉన్న Westfacing అండి. ఇది ఫ్లాట్ వచ్చేసి మనకు Westfacing హౌస్. డైమెన్షన్ చూసుకుంటే 20 into 52.5 ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 85 lakhs చెప్తున్నారండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.